Hello friends, welcome to our channel. Friends, Government of India నుంచి కొత్త నోటిఫికేషన్ రావడం జరిగింది. డిపార్ట్మెంట్ ఆఫ్ రైల్వే వారు అయితే ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ యొక్క నోటిఫికేషన్ సంబంధించి ఆర్ఆర్బి గ్రూప్ డి నుంచి అయితే ఈ నోటిఫికేషన్ రావడం జరిగింది. ఫ్రెండ్స్, సుమారు తొమ్మిది వేల పోస్టులతో ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. అర్హత టెన్త్, ఐటీఐ, ట్వెల్త్, డిప్లొమా అయితే రావడం జరుగుతుంది. అండ్ ఏజ్ లిమిట్ చూసుకుంటే ఎయిటీన్ ప్లస్ ఉన్న అభ్యర్థులు అయితే నోటిఫికేషన్ అయితే మేల్ అండ్ ఫీమేల్ కూడా అప్లై చేసుకోవచ్చు. మీకు నోటిఫికేషన్ సంబంధించి బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేసుకునే ముందు ఇప్పటివరకు మన ఛానల్ ఎవరు సబ్స్క్రైబ్ చేయలేదు, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసుకోండి. ఫ్రెండ్స్, నోటిఫికేషన్ చూస్తే ఫ్రెండ్స్, ఇది ఒక అఫీషియల్గా అయితే రావడం జరిగింది. ఈ నోటిఫికేషన్ చూసుకుంటే రిక్రూట్మెంట్ ఆఫ్ టెక్నీషియన్స్. ఫ్రెండ్స్, ఈ యొక్క నోటిఫికేషన్ అనేది టెక్నీషియన్స్ గురించి తీయడం జరిగింది. ఆల్రెడీ మనకి ప్రీవియస్ వీడియో చేయడం జరిగింది, అసిస్టెంట్ లోకో పైలట్ గురించి తీయడం ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన రిక్రూట్మెంట్ ఫ్రెండ్స్, ఇది టెక్నీషియన్ మీద ఇవ్వడం జరిగింది. ఇప్పుడు టెంటేటివ్ టైమ్ లైన్స్ మీద. అండ్ ఈ టెంటేటివ్ వేకెన్సీ చూసుకుంటే తొమ్మిది వేల ఖాళీలు అయితే కేటాయించడం జరిగింది ఫ్రెండ్స్. అండ్ ఈ యొక్క నోటిఫికేషన్ అనేది మనకి అఫీషియల్గా అయితే రావడం జరుగుతుంది. ఈ యొక్క నోటిఫికేషన్ అఫీషియల్గా రిలీజ్ అయ్యే డేట్ చూసుకుంటే ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు. ఇక్కడ చూసుకుంటే ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ అనేది ఏంటంటే ఎంప్లాయ్మెంట్ న్యూస్లో కూడా పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. అది కూడా ఫిబ్రవరి టూ థౌసండ్ ట్వంటీ ఫోర్లో అయితే రిలీజ్ చేయడం జరుగుతుందని చెప్పి ఒకటి అవ్వడం జరిగింది. And submission of online application చూసుకుంటే March April two thousand twenty four అంటే మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సిన డేట్లు అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. మార్చ్ కానీ ఏప్రిల్ కానీ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ అయితే మీరైతే అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అంటే మార్చిలో అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది, ఏప్రిల్తో ఎండింగ్ అయి ఎండింగ్ అయితే జరుగుతుంది. కాబట్టి మీరు మార్చి ఫస్ట్ నుంచి ఓపెన్ అయినా ఇది ఏప్రిల్తో అయితే ఎండ్ అవుతుంది. అంటే వన్ మంత్ టైం అయితే అవ్వడం జరుగుతుంది టూ థౌసండ్ ట్వంటీ ఫోర్లోని. And computer based examination test చూసుకుంటే ఫ్రెండ్స్, ఈ యొక్క ఎగ్జామ్ అనేది అక్టోబర్ అండ్ డిసెంబర్ మధ్యలో అయితే కండక్ట్ చేయడం జరుగుతుందని చెప్పి ఇక్కడైతే ఇవ్వడం జరిగింది ఈ ఇయర్. తర్వాత అభ్యర్థులు అప్లై చేసుకుంటున్నారు రైల్వేకి టెక్నీషియన్గా, వెల్డర్ అండ్ డీజిల్ మెకానిక్ ఇలా ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో అయితే వాళ్ళకైతే ఇది గొప్ప అవకాశం ఫ్రెండ్స్. మీరు కంపల్సరీ అప్లై చేసుకుంటే మీకు అది వచ్చే ఛాన్స్ అయితే ఉంది. అండ్ షార్ట్ లిస్ట్ అనేది ఎప్పుడు అవుతారంటే మీకు అంతే మీకు ఎగ్జామ్ సిబిటీ టెస్ట్ రాసిన ఎగ్జామ్ రాసిన మీ యొక్క రిజల్ట్ రిజల్ట్ అనేది వచ్చి మిమ్మల్ని షార్ట్ లిస్ట్ చేయడం అనేది ఎప్పుడు జరుగుతుందంటే ఫ్రెండ్స్, డాక్యుమెంట్ వెరిఫికేషన్కి ఫిబ్రవరిలో అవుతుంది టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్. అంటే ఇక్కడ ఆల్రెడీ క్లియర్గా మనకు అవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇంత ముందు ఇచ్చిన నోటిఫికేషన్లో అయితే మనకి ఏ విధంగా ఇవ్వడం జరిగిందంటే, ముందు ఇచ్చిన నోటిఫికేషన్లోనే మనకి చాలా ఇయర్లు ఇయర్లుగా మనం వెయిట్ చేయాల్సి వచ్చింది. అంటే వన్ ఇయర్ టూ ఇయర్స్ ఇయర్గా వెయిట్ చేయాల్సి వచ్చింది మీరు ఎగ్జామ్ రాయడానికి కూడా, ఎగ్జామ్ రాసిన తర్వాత కూడా. కానీ ఇక్కడ క్లారిటీగా ఏ డేట్లో ఎప్పుడు అవుతుంది అనేది ఇక్కడ క్లారిటీగా అయితే ఇవ్వడం జరిగింది. And February two thousand twenty four అయితే షార్ట్ లిస్ట్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే పిలవడం జరుగుతుంది. అండ్ ప్రెస్ నోట్ చూసుకుంటే the centralised employment notice for next cycle of recruitment post of technician previously planned issue of April two thousand twenty five. And ఈ యొక్క నోటిఫికేషన్ అనేది ఫ్రెండ్స్ టెక్నీషియన్స్గా మాత్రమే రిలీజ్ చేయడం జరిగింది. కాబట్టి టెక్నీషియన్స్ అంటే ఐటీఐ డిప్లొమా చేసిన అభ్యర్థులు ఎవరు ఉన్నారో వాళ్ళకు సంబంధించిన ట్రేడ్ మీద అయితే నోటిఫికేషన్ అవ్వడం జరుగుతుంది. మిగతా ఛానల్లో పెట్టినట్టుగా మనం ప్రీవియస్ వీడియోస్ని తీసుకొచ్చి పెట్టడం అని చేయట్లేదు. మనకి సం ప్రజెంట్ మనకి ఏ నోటిఫికేషన్ వచ్చిందో ఆ నోటిఫికేషన్ మాత్రం ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అండ్ మీ టెక్నీషియన్స్ బట్టి చూసుకుంటే మీకు గ్యారంటీ ఫిట్టర్ ఎవరైతే ఫిట్టర్ ఉన్నారో, ఫిట్టర్ ట్రేడ్ చేసిన వారు, వెల్డర్, టెక్నీషియన్స్ ఉంటారు కదా ఫ్రెండ్స్, వాళ్ళైతే నోటిఫికేషన్ అప్లై చేసుకోవచ్చు. ఎలక్ట్రీషియన్, అండ్ రైల్వేకి సంబంధించిన శాఖలో సంబంధించినంత వరకు ఏ ఏ టెక్నీషియన్స్ కావాలో అన్ని టెక్నీషియన్స్ తొమ్మిది వేల పోస్టులు తీయడం జరుగుతుంది. కాబట్టి ఇది గొప్ప అవకాశం. ఈ యొక్క అవకాశం అయితే మీరు మిస్ అవ్వకండి. ఎవరైతే ఐటీఐ చేసిన అభ్యర్థులు ఉన్నారో వాళ్ళకైతే ఇది కంపల్సరీ సువర్ణ అవకాశం ఫ్రెండ్స్. ఈ యొక్క అవకాశాన్ని మీరైతే మిస్ చేసుకోవద్దు. ఈ అవకాశం మిస్ చేసుకుంటే మళ్ళీ ఇటువంటి నోటిఫికేషన్ రావడానికి ఇంకో వన్ ఇయర్ టైం పడుతుంది. కాబట్టి ఈ ఇయర్లోనే ఈ యొక్క నోటిఫికేషన్ అయితే మీరు జాబ్ కొట్టాలని నేను కోరుకుంటున్నాను. అండ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మన ఛానల్ ఎవరు సబ్స్క్రైబ్ చేయలేదు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసుకోండి. అండ్ ఏజ్ లిమిట్ చూసుకుంటే ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన age limit minimum eighteen plus years మాత్రం ఉంది. Eighteen eighteen to thirty three years అయితే అవ్వడం జరుగుతుంది. అండ్ అదేవిధంగా ఏజ్ రిలాక్సేషన్ కూడా అవ్వడం జరుగుతుంది. ఏజ్ రిలాక్సేషన్ అనేది ఏంటంటే ఒక ఫైవ్ ఇయర్స్ అవ్వడం జరుగుతుంది ఓబీసీ వారికి అయితే. ఎస్సీ ఎస్టీకి కూడా ఒక ఎయిట్ ఇయర్స్ టెన్ ఇయర్స్ అలా అవ్వడం జరుగుతుంది. ఎస్సీ వారికి, ఎస్టీ వారికి, సారీ ఈడబ్ల్యూఎస్ వారికి అయితే త్రీ ఇయర్స్ అయితే ఏజ్ రిలాక్సేషన్ అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. మినిమం అలాగైతే మీరైతే ఎయిటీన్ టు ఫార్టీ ఇయర్స్ ఉన్న అభ్యర్థులు ఎవరైనా నోటిఫికేషన్ అయితే అప్లై చేసుకోవచ్చు. ఆల్రెడీ క్వాలిఫికేషన్ చెప్పాను కదా, tenth plus I T I compulsory, I T I కానీ డిప్లొమా కంపల్సరీ దాని టెక్నీషియన్ సంబంధించిన ట్రేడ్ మీద అయితే మీరు చదవాలి ఫ్రెండ్స్. ఒక ఈ ఈ యొక్క నోటిఫికేషన్ అనేది official February two thousand twenty four రావడం జరుగుతుంది. కాబట్టి మీకు అప్పుడు ఒక వీడియో అయితే మేము చేసి పెట్టడం జరుగుతుంది. ప్రజెంట్ ఇది ఏంటంటే ఇంకా వీడియోకి సంబంధించినంత ఈ నోటిఫికేషన్ అనేది మీకు ఒక ఐడియా ఐడియా గురించి చేయడం జరిగింది. మీకు ఎంత నోటిఫికేషన్ అనేది అఫీషియల్ రాబోతుందని మీకు తెలియజేయడం కోసం ఈ వీడియో అనేది నేను చేయడం జరిగింది ఫ్రెండ్స్. అంటే టెన్ టు టైమ్ లైన్స్ కాబట్టి. అండ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మన ఛానల్ ఎవరు సబ్స్క్రైబ్ చేయలేదు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ కూడా ఈ యొక్క వీడియోని షేర్ చేయండి, వాళ్ళ సబ్స్క్రైబ్ చేయించండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.